B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. లడ్డు ప్రసాదం అన్నప్రసాద నాణ్యత పెరిగిందని భక్తులు చెబుతున్నారు. ప్రసాదం నాణ్యత ఎప్పుడు కొనసాగాలి, మరింత మెరుగుపడాలి. ప్రతి భక్తుడు తన అభిప్రాయాలు చెప్పే అవకాశం కల్పించాలి. భక్తుల సూచనల ఆధారంగా సేవలు మెరుగుపరిచేందుకు టీటీడీ పనిచేయాలి. తిరుమల సదుపాయాల విషయంలో ఇప్పుడు స్పష్టమైన మార్పు కనిపిస్తుందని అందరూ అంటున్నారు.
భక్తిభావంతో వాళ్లకు ఎక్కడికక్కడ మేనేజ్ చేయాలి, భక్తిభావం ఉండాలి, వాళ్ళల్లో కూడా బాధ్యత మనం గుర్తు చేసే పరిస్థితి రావాలి. అందుకని అవన్నీ చాలా డైరెక్షన్స్ ఇచ్చాం. మీరే చూస్తున్నారు, ఇక్కడ పరిశుభ్రతలో మార్పు వచ్చింది, ఆలోచన విధానంలో మార్పు వచ్చింది, ప్రసాదాల్లో మార్పు వచ్చింది, మేనేజ్మెంట్లో మార్పు వచ్చింది. భక్తులు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళందరికీ సంబంధించిన మనోభావాలు ఇక్కడ ప్రతి ఒక్కరూ వారి యొక్క ఒక భక్తి భావాన్ని ఇక్కడి నుంచి పొందుతూ ఒక స్ఫూర్తిదాయకమైన ప్రదేశం. ఈ స్ఫూర్తిదాయకమైన ప్రదేశం శాశ్వతంగా స్ఫూర్తిదాయకంగా ఉండాలని కోరుకుంటారు. అది కాపాడుతాం.